విడదల రజిని వైసీపీలో ఒకప్పుడు కీలక నేత, అలాగే మాజీ మంత్రి, చిలకలూరిపేట ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ప్రస్తుతం ఓటమి పాలయ్యారు. అయితే ఇప్పుడు ఆమె టార్గెట్ అయ్యారు కూటమి ప్రభుత్వానికి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో తాజాగా ఆమెకు ఒక ఊహించని షాక్ తగిలింది. కీలక కేసులో బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యం పెట్టిన కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి విడదల రజిని మరిది ఎవరైతే ఉన్నారో గోపి అనే వ్యక్తిని తాజాగా అరెస్ట్ చేశారు. గోపిపై ఇప్పటికే గోపిని అలాగే ఆమె పిఏగా పనిచేసిన వ్యక్తిపై ఇప్పటికే కేసులు నమోదైన విషయం అందరికీ తెలిసిందే. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రజనీపై బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యం ఫిర్యాదు చేసింది. వైసీపీ హయాంలో ఎమ్మెల్యేగా ఉన్న రజని తనను బెదిరించి 2.20 కోట్లు వసూలు చేశారు అనేది రజనీపై ఏసీబీకి ఫిర్యాదు చేశారు. దీంతో విచారణ జరిపిన ఏసీబీ అధికారులు అప్పట్లో విజిలెన్స్ ఎస్పీగా పనిచేసిన పల్లి జాషువాను విచారించారు. ఆయన వాంగ్మూలంతో రజనీ అలాగే ఆమె మరిది గోపిపై కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో ఉన్న మాజీ మంత్రి రజనీ మరిది గోపిని అదుపులోకి తీసుకుని విజయవాడ తరలించారు. అయితే ఈ కేసులో తనను బెదిరించాలని చూస్తున్నారని, కేసులు వెనక మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పుల్లారావు హస్తం ఉంది అనేది రజనీ చేస్తున్న ఆరోపణ. కేసులను తాను భయపడేది లేదు, అయితే గోపి అరెస్ట్తో ఈ కేసులో ఏసీబీ పురోగతి సాధించింది అనేది, ఇక మాజీ మంత్రి రజనీ కూడా నిందితురాలుగా ఉండడంతో ఆమెను అరెస్ట్ చేస్తారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నెక్స్ట్ ఆమెను అరెస్ట్ చేస్తే గనక, అంటే ఇప్పటికే వైసీపీకి వరుసగా స్ట్రోకుల మీద స్ట్రోకులు, షాకుల మీద షాకులు తగులుతున్న నేపథ్యంలో మాజీ మంత్రిని కూడా ఒక మాజీ మంత్రిని కూడా అరెస్ట్ చేశారు అనేది, ఎందుకంటే ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేని అయితే అరెస్ట్ చేసేశారు వల్లభనేని వంశీ, ఆయన కూడా ఒకప్పుడు ప్రజాప్రతినిధే కాబట్టి. ఇప్పుడు విడదల రజనీని అరెస్ట్ చేస్తే ఒక రెండో బిగ్ వికెట్ అనేది చెప్పుకోవడానికి ఉంటుంది. అలాగే వైసీపీ నాయకుల్లో కూడా మరింత భయం అయితే పెరుగుద్ది అనేది. ఎంత జగన్మోహన్ రెడ్డి గారి కేసులు భయపడకండి అని చెప్పినా సరే ఎవరి భయం వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఆ భయం పుట్టించే ప్రయత్నం చాలా సీరియస్గా చేస్తుంది టీడీపీ ప్రభుత్వం.